Our channel. So ఈరోజు అయితే బ్రో Software జాబ్స్ గురించి మాట్లాడతావా?
ఫుల్గా మాట్లాడతాం. Software ఇంజనీర్ నాకే Software ఇంజనీర్ జాబ్ లేదు. ఆ, సరి బ్రో, సరి బ్రో.
నాతో
యాంది యా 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 చెప్పాలా?
నేను కాదు, నాకేం తెలుసు నేను.
డైరెక్ట్ వీడియో తీసుకుందాం అనుకున్నా, నీతో లైవ్లో ఉన్నాడని ఆగిన.
పెళ్లి కాని ప్రసాదులందరూ పండగ చేసుకో.
తీసుకోనా?
లైవ్ ఆన్ చేసా.
ఏం క్వశ్చన్ అడుగుతారన్నా నాకు?
Software జాబ్ గురించి నీ Software
సాఫ్ట్వేర్లో జాబ్స్ తీసేస్తారు కదా,
ఆ, మరి దాని గురించి ఏం చెప్పాను?
సో అందరు Software Software అంటారు. Software నమ్ముకున్న పరిస్థితి ఇట్లుంది, అందుకే వ్యవసాయం బెస్ట్, లేకపోతే ఇంకో పని చూసుకుంటారు నాయన.
ఉమ్.
ఒకసారి చెప్పు డాడీ.
Software ఇప్పుడు జాబులు పోతున్నాయి కదా, మానేయాలా ఉండాలా, అది అలాంటివి ఉంటాయి.
అవును అన్నా, నేను చెప్తా, చెప్పు చెప్పు. ఆయన బాగా.
సరే అడగండి, ఎవరినో ఒకరిని అడగండి, నన్ను అడగండి.
ఇటువంటి బ్రో లైట్ వస్తుంది,
ఎవరికైనా
ఇట్లా పట్టుకో బ్రో, జర్రా ఇట్లా చేయకు. హాయ్ అన్న.
Hi bro.
So present అయితే అందరూ Software జాబ్స్ Software జాబ్స్ అని అంటున్నారు, Software సైడ్ ఎక్కువ వెళ్తున్నారు కదా. సో Software జాబ్స్ ఎక్కువగా తీసేస్తున్నారు ఈ మధ్య. సో మీ అభిప్రాయం ఏంటి Software పైన?
అదా చాలా మంది మ్యాన్ పవర్ ఎక్కువ అయిపోయినారు, జనా జనాలు ఎక్కువ అయిపోయినారు, దానివల్ల మ్యాన్ పవర్ తగ్గిస్తున్నారు. ఆ, తగ్గించే వాళ్ళకి నేను ఒకటే ఒకటి చెప్పుకుంటున్నా. ఫస్ట్ మేము మీరు మ్యాన్ పవర్ లేపుతున్నారు, రైట్, ఓకే. సా మ్యాన్ పవర్ అంతా ఎక్కువ అయిపోయారు, దానివల్ల ఫిల్టర్ చేస్తున్నారు, ఓకే. మీరు ఫిల్టర్ చేసే వాళ్ళు ఎ- ఎ- ఎలాంటి వాళ్ళని ఫిల్టర్ చేయాలంటే, ఒక ఫ్యామిలీ సిచ్యువేషన్ డల్గా ఉంటుంది, ఓన్లీ పైకి లేప, ఓన్లీ జాబ్ మా మానేమంద మానేవద్దు. ఉం? ఇప్పుడు సోకు కోసం పనికి వస్తారు చూసారా, అమ్మ కష్టపడే అమ్మాయిలు వదలండి. ఆ, కష్టపడే అమ్మాయి ఫ్యామిలీ సిచ్యువేషన్ కోసం పనిచేసే అమ్మాయిలు పెంచుకో పెట్టండి పనిలో. బట్ సోకు కోసం మేము మేము మగోళ్ళకి మగోళ్ళకి ఈక్వల్గా ఉంటాము, మేము ఆ, మేము తగ్గింది లేదు, సోకు కోసం పనికి వస్తారు తెలుసా. ఓన్లీ పని పని ఇచ్చి రిజెక్ట్ చేయండి, ఓకేనా. కష్టపడే వాళ్ళకి ఆ, కొంచెం ప్రియారిటీ ఇచ్చి కొంచెం ఇది చేయండి. ఉం? సో మళ్ళా తర్వాత ఇంకా Software Software ఎప్పుడు డౌన్ స్టేజ్కి రాదు. మా ఒకటే ఒకటి చెప్పుకుంటున్నా, Software ఎప్పుడు డౌన్ స్టేజ్కి రాదు. ఆ, ఈ Software లేకపోతే ఇంకో Software కనిపెడతారు. So software people don't worries. మీకు ఆ, ఆ, కొత్త కొత్త Software అప్డేట్ అవ్వండి, మీకు కంపల్సరీ నెక్స్ట్ లెవెల్కి పోతారు, ఓకేనా.
అంటే ఇప్పుడు పిల్లనివ్వడం కూడా లక్షల్లో జీతాలు చూసి అమ్మాయిని, అంటే పిల్లనివ్వడం మీన్స్ పెళ్లి చేసుకోవడానికి అమ్మాయిని ఇస్తారు కదా, లక్షల్లో జీతం ఉండి Software అబ్బాయిలకే ఇస్తున్నారు.
ఉమ్.
సో దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అది ఇస్తున్నారు, బట్ స్టాండర్డ్ కాదే, స్టాండర్డ్గా ఉండలే ఉండలే లైఫ్. నాకు త- తె- తెలిసిన సా ఒక అమ్మాయి Software ఇంజనీర్ దా కావాలని పెళ్లి చేసుకుంది. లాస్ట్లో చూస్తే డైవర్స్లో పోయింది. సో ఓడు ఓ- ఓ- ఎందుకంటే ఓడి మా ఆ అమ్మ ఓడు మెంటాలిటీ వేరే, ఆ అమ్మాయి మెంటాలిటీ వేరే. ఆ అమ్మాయి వచ్చి విలేజ్కి వెళ్ళు, ఓడు వచ్చి Software అబ్బాయి వచ్చి ఓడు సిటీ గాయ్. సో ఇద్దరికి వద్దు పలా. Software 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 అమ్మాయి Software అబ్బాయిలకి దా కనెక్ట్ అవుతారు. ఆ, అర్థమవుతుందా? అదా చెప్తున్నా. వాళ్ళు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకుంటే వాళ్ళు సిచ్యువేషన్ అండర్స్టాండ్ చేసుకుంటారు. ఉమ్?
మళ్ళీ ఏమని చెప్పాలనుకున్నా, ఆ, సరే ఏదో ఉం?
అంటే తల్లిదండ్రులు కూడా లక్షల్లో జీతాలు ఉన్న వారికి అబ్బాయిలకే ఇస్తున్నారు కదా.
ఇస్తున్నారు, బట్ అది పర్మనెంట్ కాదే. ఆ?
ఇప్పుడు వ్యవసాయం చేసిన వాళ్ళకి ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. లేకపోతే ఏదో కూలి పనుకో దానికి.
ఇవ్వట్లేదు. ఆ, అర్థం ఆ, అర్థం అవుతుంది నాకు. నేను Software ఇంజనీర్ దాం బ్రో. నేను బీటెక్ చేసిన two thousand fifteen pass out. నాకు ఆపర్చునిటీ దొరికింది క్యాంపస్ ఇంటర్వ్యూలో. ఆ, నేను వదిలేసిన. నేను యాక్చువల్గా నా నా గోల్ వేరే అప్పుడు ఆ టైంకి. ఇదే కూడా వేరే రేంజ్కి వెళ్ళాల, హీరో హీరోగా ఫిల్మ్ ఇండస్ట్రీలో హీరోగా ట్రై చేస్తున్నా. సో దానివల్ల ఎఫెక్ట్ వస్తానా చూస్తారు ఏదో దొరికిందంటే. దానివల్ల నా వల్ల నేను ఇప్పుడు Software ఇంజనీర్ జాబ్కి పోలా, లేకపోతే ఈ ఈ టైంలో నన్ను లేపేసి ఉంటారు ఇప్పుడు. ఎందుకంటే మనకి టాలెంట్ లేదు అంతగా దాంట్లో, నేను ఒప్పుకుంటున్నా. ఆ, ఇంగ్లీషు అంత అంతగా డెవలప్గా ఫుల్ ఇంటిగా మాట్లాడను, ప్లస్ Software అంతగా నాకు ఇంట్రెస్ట్ లేదు. మన వచ్చి హీరో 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 అది మట్టుదా. ఇంకేదో క్వశ్చన్ బ్రో?
అంటే ఓవరాల్గా Software ఇంజనీర్ గురించి మీరు ఏం చెప్తారు? అది మన సమాజానికి Software వల్ల ఏమైనా యూజ్ ఉందా? అంటే మిగతా ఫీల్డ్లన్నీ పక్కన పెట్టి Software అట్రాక్ట్ అవుతున్నారు యూత్ అంతా.
అదే కొత్త అదాం బ్రో, ఏసీ రూమ్లో కూర్చొని ఆ, జాలీగా మాట్లాడుకొని, పక్కన అమ్మాయిలు ఉంటారు, ఆ, ఆ, క- కలు ఆ, అదా బాగా మాట్లాడుకొని జాలీగా ఒక ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది సొసైటీ. దానివల్ల అందరూ Software ఇంజనీరింగ్ వల్ల ఒక ఇది ఉమ్, మోజు. ఉమ్. సో ఇదంతా ఇది మా బాగా వేర్వేసింది, కష్టపడే వాళ్ళంతా ఉన్నారు, వాళ్ళ వాళ్ళంతా ఉన్నారు. కొంచెం చూసుకోండి పేరెంట్స్, అబ్బాయిలంతా ఉన్నారు. ఆ, మీరు మ- మీరు క- కనికరించే ఆ అబ్బాయిల లైఫ్ సెటిల్ అవుతుంది. సో Software ఇంజనీరే హార్డ్ వర్క్ లేదు, ఆ, బాగా మ్, ఆ- అన్ని అన్ని డిపార్ట్మెంట్లో మంచి మంచి మనుషులు ఉన్నారు. మంచి వ్యక్తులు కష్టపడి కొంచెం సంపాదిస్తే కూడా ఆ, బాగా హెల్త్ హెల్తీగా మా సంతోషంగా ఉండే ఉన్నారు. వాళ్ళు ఓలికం ఆ అమ్మాయిని ఏంటి అదని చెప్పుకుంటున్నా.
అంటే ఇప్పుడు సడన్ గా ఇన్ఫర్మేషన్ లేకుండా Software కంపెనీలు కూడా తీసేస్తున్నాయి కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు?
ఉమ్, ఉమ్. అది తప్పుదాం బ్రో, అది తప్పుదాం బ్రో. కొంచెం కా- అదా ఆ కంపెనీని చెప్పుకుంటున్నా. సో సడన్లీ ఎవరిని తీసేయొద్దు, వాళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వండి. ఆ, ఊ- కొంచెం కడుపు పంట, కొంచెం కా- ఆఫీస్లో కడుపు పంట ఇన్ని లేపాలా అట్టన్ని ఎవరినో లేపొద్దు. వాడికి ఒక ఛాన్స్ ఇవ్వండి, వాడిని వాడిని ప్రూవ్ చేసేదానికి ఒక అవకాశం ఇవ్వండి. దాంట్లో వాడు ప్రూవ్ చేయకపోతే మీరు రిజెక్ట్ చేయండి. ఉం? ఓకేనా?
అంటే ఇప్పుడు Software స్టేజ్కి రావడానికి వాళ్ళు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి వస్తారు, బీటెక్ కానీ తర్వాత కోర్స్.
అవునవును అవును బ్రో, అవును బ్రో, అవును బ్రో. కోర్స్ చేసుకొని నాకు ఒకే ఒక డౌటు, Software కోర్సు కాలేజీలోనే ఏం పెట్టలా అదే నాకు ఒక డౌట్. ఇప్పుడు కాలేజ్ చదువు చదివి తన బయట పోయి Software కోర్సు నేర్చుకోండి అట్టని చెప్తున్నారు. ఏంది ఇది కాలేజీలోనే నేర్పిస్తే ఆమె Software కోర్సు ఎందుకు ఒక కాలేజీలో వదిలేసి మనకు బయట పోయి యాభై వేలు అరవై వేలు కట్టి Software కోర్సు నేర్చుకొని తర్వాత పనికి పోయి ఎతికేది? ఆ, కాలేజీలో Software కోర్సు నేర్పించేదనా? అది ఒక రిక్వెస్ట్గా పెట్టుకుందనా ఎవ్రీ కాలేజ్ ఇన్స్టిట్యూ కాలేజ్ కాలేజ్ మేనేజ్మెంట్కి. Software బయట కాలేజ్ ఫినిష్ అయిన వరకు అందరూ ఒక కోర్సుకి పోయి కష్టపడి ఆ ఆరు నెల ఏ ఒక నెల కష్టపడి కోర్సు నేర్చుకొని పనికి ఎతకుతాను. దీనివల్ల వన్ ఇయర్ లాస్ దనా. అది కాలేజీలో నేర్పిస్తే ఆమె. సో రిక్వెస్ట్గా పెట్టుకుంటున్నా. సో Software ఇంజనీర్ ఇంజనీర్స్ ఎవరు బాధపడకండి, మీకు మంచి లైఫ్ దొరుకుతుంది. మా Software ఇంకా కొత్త కొత్త Software కనిపెడతారు, మీకు ఇది కూడా బెటర్ ఆపర్చునిటీ వస్తుంది. Don't worry software engineers.
అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు సాఫ్ట్వేరే కావాలంటే మరి మనం తిండి తినే తిండి వ్యవసాయం చేస్తే ఒక రైతు ద్వారానే వస్తుంది. మరి రైతు అయ్యేది ఎలా? ఆ, ఒక బిల్డింగ్ కట్టాలంటే ఒక కూలీ పని కావాలి. ఆ, ఆ కూలీ దొరికేది ఎలా?
ఒక్కొక్క ఇంట్రెస్ట్ బట్టి పో. సో సో జనాలకి ఏమని చెప్పుకుంటున్నా అంటే అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్కే కావాలని అనుకోవద్దు, ఎందుకంటే మా మగ మిగతా ఇండస్ట్రీ డల్ అయిపోతుంది. సో అన్ని ఇండస్ట్రీలో మనకి కావాలంటే అనుకోండి, అప్పుడుదా మన ఇండియా డెవలప్ అవుతుంది. అది రిక్వెస్ట్గా పెట్టుకుంటున్నా. సో ఈ ఇండియా డెవలప్ అయ్యే సాఫ్ట్వేర్ ఇంజనీర్ మట్టుకు కాదు, వ్యవసాయం ఉంది, బాగా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు మనుషులు, కూలోళ్ళు, ప్లస్ మిషన్ మిషన్ ఆపరేటర్స్, ఒక్కొక్క ఇండస్ట్రీలో చేస్తూ ఉంటారు, సినిమా, సో ఇది రిపోర్టర్స్, మీడియా, చాలామంది ఉన్నారు. సో సో సాఫ్ట్వేర్ ఇంజనీర్కే పెద్ద హై హైకి వద్దు అదని చెప్పుకుంటున్నా. మిగతా ఇండస్ట్రీలో శాలరీ పెంచండి, అదే నేను రిక్వెస్ట్గా చెప్పుకుంటున్నా. యా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒక లక్ష ఒక ఒక లక్ష రూపాయలు తెస్తారా? యా మొత్తం ఇండస్ట్రీకి ఎంత ఈరా? వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు తెలుసా? ఎంత కష్టపడుతున్నారు తెలుసా? ఎంతెంత ఎంతెంత మంది రిస్క్ రిస్క్ ఎత్తి పని చేస్తున్నారు తెలుసా? వాళ్ళకి ఎంత శాలరీ పెంచండి. ఓ ఓడికో ఇప్పుడు ఇంకో దేనికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీకు కావాలా? లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు, ఇదే వ్యవసాయం చేయ లక్ష రూపాయలు సంపాదిస్తే ఇస్తారా? ఇస్తారా చెప్పండి, మేము చేస్తాం వ్యవసాయం. గవర్నమెంట్ చెప్తాను చెప్పండి, మీరే కండక్ట్ చేసి వ్యవసాయం పని ఇస్తా, ఇన్ని సంబళం ఇస్తా అట్టని చెప్తే నేనే వస్తా వ్యవసాయ వ్యవసాయం చేసేదానికి. సో అలాంటి ఛాలెంజ్ ఇస్తారా? మా ఒక్కొక్క political leader political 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 లీడర్కి రిక్వెస్ట్గా పెట్టుకుంటున్నా, ఓకేనా? వేరే అదే బ్రో,
సో ఇది అడుగుదాం అనుకున్నాను. సరే, okay bro, thank you.
thank you bro. ఏ అదే వాడా భార్గవ్ భార్గవ్.
అయిపోయిందా?
హాయ్ బ్రో, మీ పేరు?
ఆ, నా పేరు భార్గవ్ అండి.
సో ఇప్పుడు ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని అనుకుంటున్నారు.
అవునండి.
సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనేమో లే ఆఫ్స్ ఎక్కువగా అవుతున్నాయి.
అవునండి.
సో దాని గురించి మీ అభిప్రాయం ఏంటి బ్రో?
ఇప్పుడు సాఫ్ట్వేర్ నేను కూడా చే- ఎక్కువ మంది కూడా సాఫ్ట్వేర్ అవ్వాలనుకుంటున్నాను అండి. కానీ ఇప్పుడు ఏంటంటే ఏఐ వచ్చి డామినేట్ చేస్తుంది.
ఓకే.
దానివల్ల ఏం చేస్తుందంటే, అంటే మిగతా వాళ్ళు వాడి ఊరుకో లక్ష రూపాయలు ఇచ్చే బదులు ఒక రోబో తీసుకొని దానికి ట్రైనింగ్ ఇచ్చి పెట్టుకుంటే మనకి శాలరీ అంటే మిగులుతారు కదా అని వీళ్ళు ఆ ఏఐని డెవలప్ చేసుకొని లే ఆఫ్స్ చేస్తున్నారండి. దానివల్ల మిగతా వాళ్ళ జాబ్స్ అన్నీ పోతున్నాయండి.
అంటే అవసరం ఉన్నప్పుడు బల్క్గా తీసుకొని తర్వాత అవసరం లేనప్పుడు ఇట్లా ఇష్టం వచ్చినట్టు తీసి పారేయడం ఎంతవరకు కరెక్ట్ కంపెనీస్?
కరెక్ట్ కాదండి. ఎందుకంటే వాడికి ఒక టైం అనేది ఇచ్చాడు. ఆ టైం వరకు వాడికి ఉండించి తీస్తే అదొక రకం. అది సడన్గా నేను పెరికేస్తున్నా అంటే వాడు ఏం చేయాలండి?
అదే.
వాడు వెళ్ళి ఏం చేయగలడు? వెళ్ళి ఫార్మింగ్ చేసుకోగలడా? ఎందుకంటే ఏసీలో ఉన్నవాడు ఎలా ఉంటుందో తెలుసు, వాళ్ళ కంఫర్ట్స్ ఎలా ఉంటాయో తెలుసు. ఏసీ కార్లు ఏసీగా ఉంటుంది, కూర్చొని రోజు చేయాలి. అలా అలవాటు అయినవాడు ఫార్మింగ్ చేయడం కూడా కష్టమే.
ఓన్ బిజినెస్ పెట్టుకోవాలంటే వారికి ఎంత ఉందో తెలియదు, వారి ఓన్ ప్రాపర్టీస్ ఎంత ఉందో తెలియదు. పైగా ఈ Software ఉన్న వాళ్ళు ఏంటంటే, నా వెనక Software ఉంది, నాకు వన్ ల్యాక్ నెలకి, నాకు త్రీ ల్యాక్స్ ఇలా అనుకొని ఈఎంఐలు కట్టుకొని లోన్ తీసుకుంటాడు. అంటే కార్లు, ఇల్లులు ఇవన్నీ కూడా ఈఎంఐలు పెట్టుకొని తీసుకుంటున్నాడు. మరి ఈఎంఐలు పెట్టుకొని వాళ్ళు సడన్గా జాబులు తీసేస్తే ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలండి? ఆ లోన్ ఎలా తీర్చాలి? వాళ్ళు ఇంటి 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 ఇల్లు అమ్మాలా, లేదంటే పొలాలు అమ్మాలా, ఏం చేయాలి? సడన్గా నీవు జాబ్ లేదు, రోడ్డు మీద పడేస్తున్నా అంటే వాడు ఎక్కడికి వెళ్ళాలి? వీ- ఒకవేళ వీళ్ళు ఈఎంఐ ఇచ్చిన వాళ్ళు వదులుతారా అండి? లేదండి. వాళ్ళు ఏమి నువ్వు రెంట్కి ఇలా కట్టు, అప్పుడు నీ జాబ్ ఉంది కాబట్టి నీకు ఇచ్చాను, కారు నీకు రెంట్ ఇచ్చాను, ఇల్లు నీకు రెంట్ ఇచ్చాను, ఇప్పుడు నీకు జాబ్ లేదు కాబట్టి నువ్వు ఎలా కడతావు అని వాడు వస్తాడు. వాళ్ళు వచ్చి పీకి పండిత చేస్తాడు. మరి అని ఎవరు వాళ్ళు వస్తున్నాయండి? మీ వాళ్ళే కదా. ఆ? అదే అడుగుతున్నాను, కరెక్ట్. వాళ్ళకి ఇచ్చిన టైం వరకైనా ఉండండి. వాళ్ళకి ఒక టైం ఇచ్చి తీ తీసినా ఒక రకంగా ఉంటుంది. సడన్గా నేను పెరికేస్తున్నా అంటే కరెక్ట్ కాదు కదండి.
అంటే ఇప్పుడు Software ఎంప్లాయీస్ కూడా ఎక్కువ ప్యాకేజ్ బెస్టా లేకపోతే జాబ్ సెక్యూర్గా ఉండడం బెస్టా అంటే మీరేం చెప్తారు?
ఆ.
ఏది కరెక్ట్ ఇందులో? అంటే ఇప్పుడు ఉన్న దాంట్లో మాత్రం Software సెక్యూర్గా లేనట్టయితే కనిపిస్తుంది.
Software సెక్యూరిటీ ఫీల్డ్ ఎప్పుడు కాదండి. ఫస్ట్లో కూడా జాబులు ఇది ఆ, ఎప్పుడు అన్స్టేబుల్ ఫీల్డే. ఎప్పుడు పోతాయో తెలియదు, ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు లేస్తుందో తెలియదు, ఎప్పుడు పడిపోద్దో తెలియదు. అలాంటి ఫీల్డ్లోనే ఫస్ట్ వీళ్ళు వెళ్ళిన తర్వాత అంటే ఏంటంటే ఇప్పుడు Software బాగా బూమ్ అయింది కాబట్టి ఆ నేను వెళ్ళాలి జాబ్ చేయాలని చేశాడు. ఇప్పుడు పడిపోతున్న వల్ల అరే నేను ఏం చేయాలి అనుకుంటున్నాడు. కాబట్టి మనీ కోసం వెళ్ళకుండా ఒక స్టేబుల్గా ఉంటే నేను ఉండగలనంటేనే వెళ్ళండి. లేదు నాకు ఇంత ప్యాకేజ్ ఇస్తున్నాడు నేను వెళ్ళిపోతా అంటే మాత్రం ఉండొద్దు. నువ్వు స్టేబుల్గా ఉండు, నేను ఉంటాను, నాకు కన్ఫామ్గా ఉంటుందంటేనే వెళ్ళండి. ఎందుకంటే software is highly unstable field.
Okay. So ఇప్పుడు అంటే పెళ్లి కావాలన్నా, ఒక అబ్బాయికి పెళ్లి కావాలన్నా Software అయితేనే లక్షల్లో ప్యాకేజ్ అయితేనే ఇస్తున్నారు.
అవునండి,
సో ఇలా సడన్గా జాబ్ తీసేస్తున్నారు.
అవునండి.
ఆ చేసుకున్న అమ్మాయి పరిస్థితి ఏంటి, ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి, ఫ్యామిలీ పరిస్థితి ఏంటి?
అదే అండి, సడన్గా ఇప్పుడు తీసేస్తే ఎవరైనా సరే ఆ, కొత్త జాబ్ ఎత్తుక్కోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. దానివల్ల వాళ్ళ ఫ్యామిలీ, marriage ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇబ్బంది పడతాయండి. ఆ, వాళ్ళ లైఫ్ పార్ట్నర్ కానీ ఎవరైనా తర్వాత జాబ్ చేయాలంటే ఆ, ఏం చేస్తున్నావు, తర్వాత ఏం చేస్తావు అని అడుగుతాడు. వాడి మీద ప్రెషర్ పెరగద్ది. దానివల్ల వాడు ఏం చేయాలో తెలియక వా- ఏదైనా కొంతమంది విడిపోతారు కూడా. అరే నువ్వేం చేయట్లేదు, ఉన్న జాబ్ ఊడిపోయి నిన్నేనే చేసుకోవాలని వెళ్ళిపోతారు కూడా. సో అలాంటివి కూడా జరుగుతాయి. కాబట్టి ఇలా సడన్గా తీయడం వల్ల చాలామంది లైఫ్లో కూడా ఎఫెక్ట్ అవుద్ది, ఫ్యామిలీకి దూరం అవుతాడు.
అంటే నేను ఏమంటున్నా అంటే అమ్మాయిల తల్లిదండ్రులు కూడా అలాంటి ప్యాకేజ్ ఉన్న వాళ్ళకే ఇచ్చి చేస్తున్నారు.
హ్మ్. అవునండి.
Software Software అయితేనే ప- ఇస్తున్నారు అమ్మాయిని.
అవునండి. అవునండి.
ఎంతవరకు కరెక్ట్? దాని మీద మీ అభిప్రాయం ఏంటంటున్నాను నేను.
అదే అండి. ఇది మారాలండి. Software మీదే ఇవ్వాలనేది ఎందుకంటే అది అన్‌స్టేబుల్ ఫీల్డ్ కాబట్టి. ఆ Software అయితేనే మా అల్లుడు సాఫ్ట్‌వేరే ఉండాలి, వ ఇట్నే ఉండాలంటే అది కుదరదండి. వాళ్ళు ఏ ఫీల్డ్ అయినా సరే వాళ్ళు సెక్యూర్‌గా ఉన్నారా? స్టేబుల్‌గా ఉన్నారా? అనేది చూసుకొని మీరు మీ అమ్మాయిని గాని, అబ్బాయిని గాని ఇవ్వడానికి ట్రై చేయండి. అరే Software లక్ష ప్యాకేజు, అరే పది లక్షల ప్యాకేజు అని ఇవ్వకండి. అదే నేను చెప్తాను మీకు. Simple and strong.
వ్యవసాయం మీద మీ ఉద్దేశం ఏంటి? మీ అభిప్రాయం ఏంటి?
వ్యవసాయం is a very great work అండి. దానికి చాలా పేషెన్స్, చాలా హార్డ్ వర్క్ అన్నీ కావాలి. సో వ్యవసాయం చే ఆహ్, చేసినోరే ఎప్పుడైనా ప ఎప్పుడైనా పైన ఉంటదండి. ఇప్పుడు Software ఉన్నోళ్ళు కూడా తర్వాత వ్యవసాయంకి ఎంతో కొంతమంది వెళ్తాడు. వాళ్ళకి ఫస్ట్ టఫ్‌గా ఉన్నా గాని తర్వాత వెళ్తాడు. అది భూమి నాకు తెలిసి Software పడిపోయిన తర్వాత వ్యవసాయమే మనకి దిక్కు అవుద్దండి. ఎప్పటికైనా అదే దిక్కు అవుద్ది. ఎన్ని జాబ్స్‌ని కూడా నేను నమ్మను. వ్యవసాయాన్నే నమ్ముతాను.
మరి అలాంటి వ్యవసాయం చేసే అబ్బాయిలకి అసలు పిల్లని ఇస్తున్నారా? ఎందుకు ఇవ్వడం లేదు? రీజన్స్ ఏంటి?
కాదు. ఒక్కసారి నేనేం చెప్తున్నా అంటే, ఒక వ్యవసాయం చ- మనం వ్యవసాయం చేయాలంటే మనకంటే భూమి అనేది ఉండాలి కదా! మన భూమి అనేది ఉందా? ఆ! మీరెక్కడ పుట్టారండి? నేనెక్కడ పుట్టాను తెలుసండి? హ్మ్. కనీసం మనం పుట్టిన ఏరియాలో ఒక్క అరెకరం ఉన్నా, రెండు ఎకరాలైనా పాడి పంట భూమి ఏమన్నా మనకు కనబడుతుందా? మనం చిన్నప్పుడు మనం తిరిగి, మనం ఆడుకునే ఆ రోజుల్లో గాని ఎక్కడన్నా ఏమన్నా ఉందా? ఆ! ఏముందండి? ఏ అంటే అది ఎవరు కనిపెట్టారండి అది? మన మానవుడే కదా! మనమే కదా కనిపెట్టింది.
అవునవును.
ఎందుకు కనిపెట్టారండి అది?
టెక్నాలజీ అంతే ఏదైనా ఎవరు ఆపలేరు.
అదే టెక్నాలజీ అదే ఎందుకు కనిపెట్టారండి? కనిపెట్టింది ఎవరండి? ఆ!
ఏదైనా చేసేది మనిషే.
ఏఐ అంటే ఆ! హ్మ్. చెప్పండి.
ఏదైనా చేసేది మనిషే కదా అంటున్నాను.
అవును. ఎందుకు కనిపెట్టారండి అది? ఆయనకి తెలీదా? కనిపెట్టిన ఆయనకి? కనిపెట్టింది అది కరెక్టా కాదా అనేది? అది అనేది ఏఐ అనేది చాలా two, three, four, five months అది పర్ఫెక్ట్ కాదు. ఎందుకంటే భూమి మీద మనం బతకాలంటే మనం తినాలి. మనం నాలుగు మెతుకులు కావాలంటే భోజనం చేయాలండి. అంతే కదా!
అవును.
ఏఐ వల్ల ఏం చేస్తదండి ఏఐ?
దెబ్బతీస్తుంది ఇలాంటి ఫీల్డ్లన్నీ, అన్ని ఫీల్డ్లలో వచ్చేసింది.
అన్ని ఫీల్డ్ కాదండి. అన్ని ఫీల్డ్.
ఒక నిమిషం.
ఆ!
నేను నేను చెప్పుకుంటున్నా, ఏ రావాలి, ఎందుకంటే టెక్నాలజీ ఇంకా డెవలప్ అవుతుంది.
ఆ! ఆ!
మన పాత కాలంలో ఉన్నాం, ఇప్పుడు టెక్నాలజీ మారాలా, ఇదే ఇది కొత్త టెక్నాలజీ రావాలా, కొత్త ఏఐకి నేను సపోర్ట్ చేస్తున్నా.
అంటే దానివల్ల కొందరికి ఫుడ్ దొరకని పరిస్థితి కూడా వస్తుంది కదా. ఇప్పుడు రాత్రికి రాత్రి
ఎందుకు బ్రో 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 దానికేత మరి ప- ప- మన కాలத்துக்கு టైంకి ఏத்த மாதிரி ఆ, మన పనిயும் టెక్నా my work మార్చుకోవాలా, అది మా ఐడియా.
ఇప్పుడు వంద మందికి వంద మంది కట్టే బిల్డింగ్.
అవును. నే నేను చెప్తున్నా అండి. నేను చెప్పేదేంటంటే, ఇప్పుడు చాలామంది ఇప్పుడు వ్యవసాయం అన్నారు కదా ఇందాక. ఈ వ్యవసాయాన్ని కూడా చాలామంది అమ్మేసుకున్నారండి Software కోసం.
ఓకే.
భూమి.
భూమి అమ్మేసుకొని కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు జాబ్ రావాలని ఎప్పుడు నేను భూమి అమ్మేసుకొని రెండు ఎకరాలు ఎంతో ఉంది, భూమి అమ్మేసుకొని మరి జాబ్ తెచ్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అడుగుతాడు Software ఈజీగా ఇవ్వడండి, వాళ్ళు ఎంతో కొంత అడుగుతాడు. వాళ్ళు అడిగితే రికమెండేషన్ నుండి వాళ్ళు అడిగితేనే మనం ఫస్ట్ Software జాబ్లు వస్తున్నాయి.
అవును.
దానివల్ల ఏముంది, వీడు భూమి కోల్పోయాడు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారండి. వీళ్ళు భూమి కోల్పోయాడు, ఇటు జాబు పీకేశాడు, మరి వాడు ఏం చేయాలి? వాడు వాడు వ్యవసాయం చేసుకోలేడు.
అవును.
ఇంకో బిజినెస్ పెట్టుకుంటాడా? ఏం భూమి లేదు అమ్ముకోవడానికి, డబ్బులు పెట్టుకొని వ్యాపారం పెట్టుకొని డబ్బులు లేవు, మరి ఏమైనా చేయాలండి? అలాంటివన్నీ ఆలోచించుకొని మీరు వాళ్ళకి కొంచెం ఆలోచించే పద్ధతి ఇచ్చే తీసేయమని నేను అందుకే చెప్పాను.
ఫైనల్‌గా ఏఐ రావాలా వద్దా? అదొక్కటి చెప్పండి.
ఏ కొన్నిట్లో ఏ ఓకే అండి, బట్ ఇక్కడ మ్యాన్ పవర్ ప్రకారంగా ఏ అంత మంచిది కాదండి. ఎందుకంటే దాని ప్రకారంగా జాబులు తీసే అంతగా ఏ డెవలప్ అవ్వకూడదు. బట్ మన టెక్నాలజీ ప్రకారంగా ఏ హెల్ప్ఫుల్గా ఉంటే నాకు ఓకే అండి.
బ్రో ఏఐ రావాలా, ఆ కా ఏఐ వచ్చి ఆ కంట్రోల్ మ్యాన్ పవర్ దగ్గర మనిషి మనిషి దగ్గర ఉండాలి ఆ కంట్రోల్. అதான் ఏఐ కంట్రోల్లో మనం ఉండకూడదు, ఏఐ మన కంట్రోల్లో పెట్టుకోవాలా. అதான் అదే నేను చెప్పుకుంటున్నా ఫైనల్గా. ఏఐ రాని.
నేనేం చెప్తున్నా అంటే ఏఐ గురించి ఎందుకు మనకు ఒక లక్షన్నర మూడు లక్షల జీతం వస్తుంది ఆల్రెడీ. దీనివల్ల ఏమవుతుందంటే ఉం, కొన్ని లక్షల ఉద్యోగాలు వెళ్ళిపోతున్నాయి.
అవును. జాబ్స్
ఇప్పుడు సపోజ్ మనం వాట్సాప్లో ఇదివరకు టైప్ చేసేవాళ్ళం ఏంటి మెసేజ్, కానీ ఒక్కసారి గూగుల్ టచ్ చేస్తే వాయిస్ డిటెక్ట్ తీసుకుని అది మెసేజ్ వెళ్ళిపోతుంది కదా.
అవును. అవును.
ఇప్పుడు ఏ ఏం చేస్తుందంటే ఏ సిరి
నేను చెప్పేశాను నేను చెప్పేశాను కదా.
ఏ సిరి అంటే అదే యాపిల్ వెళ్ళిపోతుంది అంతే కదా.
అవునవును.
ఆ? అంతకు మించి టెక్నాలజీ ఆ, మనకు అవసరమే కాదంట్లా. మనం ఇండియన్స్, రైతులు, రైతు బిడ్డలు, మనం రైతు దేశం మనది.
రైతు దేశం.
మనం తినాలి హ్యాపీగా, రైసే తినాలి. మా జనరేషనే కాదు, నెక్స్ట్ జనరేషన్ అయినా సరే, ఎన్ని జనరేషన్లు అయినా సరే రైసే తినాలి మనం. అంతేగాని ఏ వచ్చిందని చెప్పి మనం అంతే కదా.
అవును.
రేపొద్దున మీరు చెప్పినట్టు ఏ ఏం చేస్తుందండి, ట్యాబ్లెట్లు ఇస్తుంది అంతే కదా.
అవును.
ఏ ఏం చేస్తుందండి, ఆ?
మీ దగ్గర మీ దగ్గర పెట్టుకోండి.
ఉమ్, ఏ ఏం చేస్తుందండి, ట్యాబ్లెట్లు ఇస్తుంది. ట్యాబ్లెట్లు వేసుకునే లైఫ్ అండి మనది. మనం అక్కడ పుట్టామా, భారతీయ భూమిలో పుట్టాం మనం అంతే కదా.
హ్మ్.
ఉమ్? అవునా కదా.
అవునవును.
మనం ఎక్కడైనా సరే ఇండియాలో ఉన్నాం. మన ఇండియాకి ఏఐ మాత్రం వద్దు,
వద్దు.
వద్దు. ఏఐని తీసుకొచ్చి ఏం చేస్తారు అసలు, ఏం చేద్దాం అనుకుంటున్నారండి అసలు? ఏ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసండి మీకు? గూగుల్, ఆ, జర్మనీ నుంచి, అమెరికా నుంచి అన్ని
ఓకే. కొంచెం దగ్గరకి పెట్టుకోండి.
సపోర్ట్ చేస్తున్నారు. దేనికోసం అండి? మ్యాన్ పవర్ కోసమా? అంతేనా?
అవును.
ఓన్లీ మ్యాన్ పవర్ కోసం ఏఐ అండి. మరి మ్యాన్ ఏమవుతాడండి?
అవును.
మ్యాన్ పవర్ కోసం ఏ మనం వాడుకుంటే మరి మ్యాన్ ఏమైపోతాడు సార్?
మ్యాన్ గురించి ఎవరు ఆలోచించట్లేదు ఇక్కడ.
అన్నా అన్నా ఒక నిమిషం, ఒక నిమిషం చెప్తున్నా. ఏ అలా ఎంతో చచ్చిపోయిన వాళ్ళు ఆ ఏ మూలంగా బతికి రాలానా? ఆ? ఆ, ఓ, చె- చెప్తున్నా. ఇప్పుడు మా మన అమ్మాయి నాయనో లేకపోతే మనకు తె- సెలి- తెలిసిన సెలబ్రిటీ చచ్చిపోయారు. ఆ ఏ ఏ మూలంగా వాళ్ళని సో చూడమాలుతుందా బాగా? ఆ, ఆ, ఇది ఒక మ- మంచి అడ్వాంటేజ్ దానే. టెక్నాలజీ అంటే మంచిది ఉంటుంది, చెడుది ఉంటుంది బ్రో. మనం మంచిది ఎత్తుకోవాలా. ఆ? అదని చెప్తున్నా. దా, మా ఫ్రెండ్ మాట్లాడతాడు.
ఏముంది? ఇప్పుడు అండి ఏం క్వశ్చన్ అండి? ఏ ఏఐ నాకు ఒకటే అనిపిస్తుందండి. ఈ ఏఐ డెవలప్ అయితే రోబో సినిమాలో రెచ్చిప్పేసి వసీకరు రెచ్చిప్పేస్తారు కదా, అప్పుడు రోబో అందరినీ నాశనం చేస్తారు కదా, ఆ విధంగా డెవలప్ అయిపోద్దామని భయం వేస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఆ ఛాన్స్ ఉంది.
అవునండి, నాకు అదే భయం వేస్తుంది. అందుకని ఏఐ మనుషుల్ని జాబుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేంత ఉండకూడదండి. మనమే జే- జే- దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేలా ఉండాలి. అంతేగాని మనల్ని ఏఐ ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. ఏఐ వల్ల ఇంకోళ్ళు జాబ్ పోకూడదు, అంతగా డెవలప్ అవ్వకూడదు. టెస్ట్ ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా ఏఐ ఎవరైనా తీసుకుంటే దాన్ని ఆపేసి మళ్ళీ జాబులు తీసుకొస్తేనే మంచిదండి. ఎందుకంటే అది మళ్ళీ పెరిగి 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 మళ్ళీ రోబో అయిపోద్ది ఈ సినిమా.
నేనేం చెప్ ఏ అనేది వద్దు మనకి. ఎందుకంటే మనకి మనం ఇండియాలో పుట్టాం, ఇండియాలోనే పెరుగుదాం. మన మట్టి మన మట్టిని మనం కాపాడుకుందాం. మనం మట్టి లేకుండా మనల్ని ఏం చేద్దామని, ఎక్కడ పూడుద్దామని, ఎక్కడ ఏం చేద్దామని? ఏ అంటే ఏంటన్నా మొత్తం ఆర్టిఫిషియలే, అవునా? దేని గురించి ఎవరి కోసం అన్నా అంటే మనం మ్యాన్ అనేది తెలుసు కదా మీకు.
అది చివరికి మనిషికి ఎఫెక్ట్ అవుతుందని అనుకో అనుకోవట్లేదా మరి వాళ్ళు కనిపెట్టిన వాళ్ళైనా?
అది అన్నా కనిపెట్టినోడు కూడా మనిషే కదన్నా.
అదే.
మరి ఆడికి ఎప్పుడు తెలుస్తుందన్నా? ఇది మట్టి కదన్నా. భారతదేశంలో ఉన్నాం మనం, ఇండియా, అవునా కదా? మనం పుట్టింది పెరిగింది ఇక్కడే. మనం ఇక్కడే పుట్టాలి, సారీ ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరుగుతాం, ఇక్కడే చచ్చిపోతాం. అంతేగాని ఆయన కనిపెట్టాడు, ఆయన ఎక్కడ ఉంటాడన్నా? నిజంగా నువ్వు చెప్పన్నా, ఇండియాలో ఉంటాడన్నా ఆయన? నిజంగా ఆయన ఇండియాలో ఉంటే కనుకన్నా ఏ కనిపెట్టిన ఆయన ఆయన పేరు నేను కొద్దిగా అనలైజ్ చేసుకోవచ్చు.
నాకు
ఏ మనకు ఎందుకు వద్దు, అవసరం లేదన్నా.
ఇబ్బందే.
మనకి ఏఐతో సంబంధం లేదు. హ్యాపీగా చెట్లు పండించుకుందాం, రైతుగా బతుకుదాం, నాలుగు చెట్లు వేసుకుందాం. మీకు మూడు లక్షల జాబ్ ఉందనుకున్నా, నాకు మూడు లక్షల యాభై వేలు శాలరీ పర్ మంత్ నాకు.
ఓకే.
నాదేంటన్నా ఓన్లీ సరదాగా ఏం చేయక్కర్లా, ఆఫీస్కి వెళ్ళాలి, డేటా ఎంట్రీ చేసుకోవాలి, చూసుకోవాలి, ఇవన్నీ చేసేది. నా జాబ్ తీసేస్తున్నారన్న, కంపెనీ కూడా చూపించిన
ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోద్దో తెలియదు ఇప్పుడు.
జాబ్ పోతుందన్న. ఇప్పుడు నేనేం చేయాలి?
ఉమ్.
ఓకే. ఓకే.
వ్యవసాయం చేస్తా అన్న. కానీ అలాగే నేను ఒకటే మాట చెప్తున్నా అన్న, ఎవరు కూడా ఎవరైనా సరే బాధపడద్దు, వ్యవసాయం చేద్దాం. ఏ ద్వారాగా ఎవరైనా సరే ఏఐ ద్వారాగా ఉద్యోగం పోతే తణుకు మార్కెట్, తణుకు వచ్చి తణుకు మండల్ తణుకు వచ్చి రంగా వ్యవసాయం చేసుకుందాం మనం అందరం కలిపి.
హ్మ్. ఓకే.
ఒక ఉద్యోగం పోయిందని కానీ మనం ఎక్కడ బాధపడద్దో, మనకు అవసరం కూడా లేదు. నేను ప్రతి అందరికీ చెప్పేది అది ఒకటే, ఏంటి మనం ఉద్యోగం చేసుకుందాం మనం.
హ్మ్.
లేదు మీరే కదా చెప్పింది తీసేశారు, అది చేస్తారు ఇది చేస్తారని.
అవునవును. అవును.
ఎందుకు మాకు? వ్యవసాయం చేస్తాం, వ్యవసాయం చేస్తాం, పక్కా వ్యవసాయం చేస్తాం మేము.
హ్మ్. ఇప్పుడు మీరే చెప్పారు మీకు మూడు లక్షల సాలరీ అని.
అవును,
ఇప్పుడు సాలరీ మీకు ఒకవేళ అంటే నేను అనట్లేదు. ఒకవేళ అలాంటి సిట్యుయేషన్ వస్తే మీరు వ్యవసాయం చేయగలుగుతారా? మీకు ఆ స్కిల్ ఉందా?
పక్కా వ్యవసాయం చేస్తాను నేను, పక్కా వ్యవసాయం చేస్తా.
హ్మ్.
మా నాన్నగారి మా నాన్నగారి పేరు నాగల్ల పంచముఖి, మొగల్తూరులో పుట్టా.
హ్మ్. ఓకే.
చిరంజీవి అక్కడే పుట్టాడు, ప్రభాస్ అక్కడే పుట్టాడు.
అవును.
మొగల్తూరులో నాగల్ల రంగయ్య గారు అంటే ఎవరు తెలియని వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
నేను అక్కడే, నాకు నలభై ఎకరాల పొలం ఉంది. ఆ నలభై ఎకరాలు మళ్ళీ నేనే, ఆ నలభై ఎకరాలు మళ్ళీ నేనే సాగు చేసుకుంటా.
హ్మ్.
నేను కష్టపడతా, నేను కష్టపడి నేను తినేది నేను తింటా.
దగ్గరికి పెట్టు. ఆ!
నేను తినేది నేను తింటా. నా నలభై ఎకరాల్లో నేను తినేది నేను తింటా.
సో, ఇట్లుండాలి మైండ్‌సెట్ అనేది. జాబ్ పోవడం వల్ల ఎట్లాంటి పిచ్చి పిచ్చి పి అంటే కొందరు సూసైడ్ చేసుకునే వాళ్ళు అట్లాంటి పనులైతే చేయొద్దంటారు.
జాబ్ నేను ఏం చెప్తున్నా అంటే, జాబ్ పోయిందని చెప్పి సూసైడు, ఈఎంఐలు ఉన్నాయని చెప్పి సూసైడ్లు ఎందుకు మీరు అందరూ బాధపడుతున్నారు?
హ్మ్.
పోయింది జాబే. మనం వ్యవసాయం చేద్దాం. ఎవరైనా సరే తణుకు రండి, భీమవరం రండి. భీమవరం అంటే అది చాలామందికి లైఫ్.
హ్మ్. ఓకే.
వెస్ట్ గోదావరి భీమవరం. జాబులు పోయినాయి అని చెప్పి కార్లు అమ్మేసుకున్నారని, ఈఎంఐలు కట్టలేదని చెప్పి ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇది మనకు అవసరమా? మనం ఎక్కడ పుట్టాం మనకు తెలుస్తులేదా? మనం ఎక్కడ పుట్టాం?
ఇండియా.
ఆహా, చూసే మన వాళ్ళు ఎక్కడ పుట్టారు మీరు? మీరు అందరూ ఎక్కడ పుట్టారు అసలు? మీది ఏ ఊరు? మన ఊర్లో మనకేమి ఉండదా బతకడానికి? అంతేనా? జాబ్ పోతే ఇప్పుడే జాబ్ పోయింది బ్రో నాది, మూడు రోజులు అవుతుంది ఆ జాబ్ పోయి.
హ్మ్. ఓకే.
నేనేమన్నా ఇబ్బంది పడుతున్నానా? లేదు, ఊరు వెళ్తా హ్యాపీగా. అంటే నాకంటే ఏదో ఉన్నదని చెప్పి ధైర్యంగా ఉన్నా. ఏమీ లేని వాళ్ళు కూడా భయపడక్కల్లా, ఏ ఈఎంఐ కూడా కట్టక్కల్లా, కట్టక్కర్లేదు.
ఓకే.
ఈఎంఐల గురించి మాట్లాడుతున్నా, ఈఎంఐల గురించి నేను మాట్లాడుతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ నిజంగా కనుక మనకి ఒక కంపెనీ జాబు తీసేస్తే ఒక్క రూపాయి కూడా ఈఎంఐ మనం ఆరు నెలల వరకు మనకి పీరియడ్ ఉంటుంది, నోటీస్ పీరియడ్ ఉంటుంది.
ఓకే.
ఆ నోటీస్ పీరియడ్లో మనం మాట్లాడుకుందాం.
దాన్ని ఎలా సెటిల్ చేసుకోవాలో అలా సెటిల్ చేసుకుందాం. అంతేగాని సూసైడ్ అనేది, సూసైడ్ చేసుకోవడం అనేది చాలా తప్పది. ఉమ్, వ్యవసాయం చేద్దాం రండి, అందరూ కదిలి రండి, రండి రండి, అందరూ కదిలి రండి. జాబులు తీసేశారు కదా, జాబులు తీసేస్తే వ్యవసాయం చేద్దాం రండి, రండి సార్ రండి. నేనేం తప్పు మాట్లాడతలా, రండి అందరం కలిపి రండి. సరదాగా ఒక వంద ఎకరాలు తీసుకుందాం, ఏ గవర్నమెంట్ ఇవ్వదు, మీరు రండి. నిజంగా నేను చెప్తున్నా, మీరు అందరూ నిజంగా జాబులు తీసేస్తే పలానా కంపెనీ నుంచి అని చెప్పి లెటర్లు పట్టుకుని రండి. రెండు మూడు వందల ఎకరాలు ఏ గవర్నమెంట్ ఇవ్వకపోతే ఆ గవర్నమెంట్తో మనం మాట్లాడుకుందాం. మనం పౌరులు అండి, ఇక్కడ ఇండియాలో పుట్టామండి మనం, అంతే కదా. నేనే అంతే కదా. ఇప్పుడు రెండు మూడు వందల ఎకరాలు మనం అడుగుదాం, మనం అడిగి మనం వ్యవసాయం చేద్దాం, అంతే కదా. వ్యవసాయం చేసుకుందాం, వ్యవసాయం మీద ఇండియా నడుస్తుంది. మన ఇండియా కూడా ప్లస్ ఫైవ్లో ఉన్న ప్లేసు. అందరూ కలిపి వ్యవసాయం చేస్తే నెంబర్ వన్లోకి India, number one, number one ఇండియాలోకి India number one అండి. అందరం కలిపి వ్యవసాయం చేస్తే నెంబర్ వన్.
సరే, thank you very much అన్న, బాగా పంచుకున్నారు మనతో. Thank you.
అయ్యిందా?
Okay okay okay.
వెళ్ళా వెళ్ళా పర్లా వెళ్ళిందా వెళ్ళరా
చాలా వెళ్ళింది రీచ్, వన్ ల్యాక్ ఎబోవ్ వెళ్ళింది లైవ్.
నాదా? ఏబా.
సో అన్నగారు చాలా పంచుకున్నారు. నేను చెప్తా ఉంటారా అన్న ఒక టూ మినిట్స్, ఇది లైవ్ కట్ చేస్తా ఒక two minutes two minutes. Okay అండి, అన్నగారు అయితే మన గురించి చాలా విషయాలు చెప్పారు. సో నేను మళ్ళీ లైవ్లోకి వస్తాను, ఒక నార్మల్ వీడియో తీసుకుంటాను, ఎందుకంటే లైవ్లో కాకుండా ఇది మళ్ళీ పోస్ట్ చేస్తాను చూడండి. So thank you.